మన ప్రభువును రక్షకుడైన క్రీస్తు యేసు నామములో మీకెల్లరికూ శుభాలు ప్రకటిస్తూ ఉన్నాను. ఈరోజు గోనెపట్ట అంటే ఏంటో మనం తెలుసుకుందాం. యోనా గ్రంథము మూడవ అధ్యాయము ఆరో వచనం మనం చదివినట్లయితే, ఆ సంగతి నినివే రాజునకు వినబడినప్పుడు అతడు తన సింహాసనం మీద నుండి దిగి తన రాజవస్త్రములు తీసివేసి గోనెపట్ట కట్టుకుని బూడిదలో కూర్చుండెను. ఇక్కడ మనం చూస్తున్నాం, గోనెపట్ట కట్టుకుని బూడిదలో కూర్చున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియమైన వాళ్ళరా, ఈరోజు గోనెపట్ట అంటే ఏంటో నేర్చుకుందాం. గోనెపట్ట ఎందుకు కట్టుకోవాలి, గోనెపట్ట దేనికి సాదృశ్యంగా ఉంది అని మనం గమనించినట్లయితే మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనాన్ని ఒకసారి మనం చదువుదాం. మత్తయి సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనాన్ని మనం చదువుదాం. అయ్యో కొరాజీనా, అయ్యో బేత్సయిదా, మీ మధ్యను చేయబడిన అద్భుతములు తూరో సీదోనుల పట్టణములో చేయబడిన యెడల ఆ పట్టణముల వారు పూర్వమే గోనె పట్ట కట్టుకుని బూడిద వేసుకుని మారు మనసు పొందియుందురు. కాబట్టి గోనె పట్ట దేనికి సాదృశ్యంగా ఉంది అని అంటే గోనె పట్ట మారు మనసుకు సాదృశ్యంగా ఉంది. సో ఎందుకు గోనె పట్ట అంటే మార్పు చెందాము అని, లేదంటే పశ్చాత్తాపం పొందడానికి మారు మనసుకు సూచనగా ఆ గోనె పట్టను మనం చూస్తూ ఉన్నాం. రెండోదిగా ఎందుకు గోనె పట్టను మనం ఏ విధంగా చూడాలి అని అంటే ఆదికాండము ఇరవై ముప్పై ఏడవ అధ్యాయము, పరిశుద్ధ లేఖన గ్రంథం నుండి ఆదికాండం ముప్పై ఏడవ అధ్యాయము, ఆదికాండం ముప్పై ఏడవ అధ్యాయం ముప్పై నాలుగవ వచనాన్ని మనం ఒకసారి చదువుదాం. యాకోబు తన బట్టలను చింపుకొని తన నడుమున గోనెపట్ట కట్టుకొని అనేక దినములు తన కుమారుని నిమిత్తము అంగలార్చుచుండగా. గోనెపట్ట దేనికి అంటే అంగలార్పుకు లేదా విచారానికి సాదృశ్యంగా గోనెపట్ట మనం చూస్తూ ఉన్నాం. మూడోదిగా మనం గమనించినట్లయితే రాజుల రెండవ గ్రంథము, రాజుల రెండవ గ్రంథము ఆరవ అధ్యాయము, రాజుల రెండవ గ్రంథము ఆరవ అధ్యాయము ముప్పై వచనాన్ని ఒకసారి మనం చదువుదాం. రాజు ఆ స్త్రీ మాటలు విని తన వస్త్రములను చింపుకొని ఇంకా ప్రాకారం మీద నడిచిపోచుండగా జనులు అతనిని తేరి చూచినప్పుడు లోపల అతని ఒంటి మీద గోనె పట్ట కనబడినని దేవుని వాక్యంలో చూస్తూ ఉన్నాం. సో ఈ గోనె పట్ట దేనికి సాదృశ్యంగా ఉంది అని అంటే దుఃఖానికి సాదృశ్యంగా ఉంది. ఆ విపత్కరమైన పరిస్థితుల్లో రాజు ఏం చేయాలో అర్థం కాక తన వస్త్రాలను చింపుకొని దుఃఖించి ఏడ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి గోనెపట్ట దుఃఖానికి సాదృశ్యంగా ఉంది. నాలుగోదిగా మనం చూస్తున్నట్లయితే ఎస్తేరు గ్రంథము, ఎస్తేరు గ్రంథము నాలుగవ అధ్యాయము మొదటి వచనాన్ని ఒకసారి మనం గమనించినట్లయితే, మొర్దెకై తన బట్టలు చింపుకొని గోనె పట్టలు కవేసుకొని బూడిద పోసుకొని పట్టణం మధ్య ఒక బయలు వెళ్ళి మహాశోకముతో రోదనము చేసి అని మనం చూస్తూ ఉన్నాం. అంటే గోనె పట్ట దేనికి సాదృశ్యంగా ఉంది అంటే దుఃఖమునకు సాదృశ్యంగా ఉన్నట్లు మనం చూస్తూ ఉన్నాం. తగ్గింపునకు సాదృశ్యంగా ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఐదవదిగా మనం చూస్తున్నట్లయితే యోబు గ్రంథము పదహారవ అధ్యాయము యోబు గ్రంథం పదహారవ అధ్యాయము పదిహేనవ వచనాన్ని ఒకసారి మనం చదువుదాం. పదిహేనవ వచనం, నా చర్మం మీద నేను గోనె పట్ట కూర్చుకుంటుని, నా కొమ్మును ధూళితో మురికి చేసేదని. సో ఇక్కడ గోనె పట్ట దేనికి సాదృశ్యంగా ఉందంటే నిస్సహాయ స్థితికి. ఇంకా నాకు సహాయం చేసేవారు ఎవరూ లేరు, అలాంటి నిస్సహాయమైన స్థితికి సూచనగా ఈ గోనె పట్ట ఉన్నట్లు మనం చూస్తూ ఉన్నాం. ఆరవదిగా మనం చూస్తున్నట్లయితే ప్రకటన గ్రంథము పదకొండవ అధ్యాయము ప్రకటన గ్రంథము పదకొండవ అధ్యాయము మూడవ వచనాన్ని ఒకసారి మనం చదువుదాం. నేను నా ఇద్దరు సాక్షులకు అధికారం ఇచ్చెదను, వారి గోనెపట్ట ధరించుకుని వెయ్యిన్ని రెండు వందల అరవై దినములు ప్రవచింతురు. గోనెపట్ట దేనికి సాదృశ్యంగా ఉందంటే భక్తి జీవితానికి సాదృశ్యంగా గోనెపట్ట ఉన్నట్లు మనం చూస్తున్నాం. కాబట్టి ప్రియమైన వాళ్ళరా, ఈ గోనెపట్ట నినివే పట్టణస్తులు పరుచుకొని ఉపవాసం ఉండి ప్రార్థించారు. ఈ గోనెపట్ట దేనికి సాదృశ్యంగా ఉంది అని మనం దేవుని వాక్యంలో చూస్తున్నట్లయితే ఆ మారు మనసుకు సాదృశ్యంగా ఉంది. ఈ గోనెపట్ట విచారానికి సాదృశ్యంగా ఉంది. ఈ గోనెపట్ట తగ్గింపు జీవితానికి సాదృశ్యంగా ఉంది. ఈ గోనెపట్ట దుఃఖమునకు సాదృశ్యంగా ఉంది. ఈ గోనెపట్ట నిస్సహాయ స్థితికి సాదృశ్యంగా ఉంది. ఈ గోనెపట్ట భక్తి జీవితానికి సాదృశ్యంగా ఉంది. కాబట్టి ప్రియమైన వాళ్ళ, మనము ఈ ఇప్పుడు మనం గోనెపట్టను కట్టుకోని అవసరం లేదు, కానీ మన జీవితంలో నిస్సహాయ స్థితిలో ఉన్నప్పుడు దేవుని మీద ఆధారపడాలి. భక్తి జీవితం కొరకు దేవుని మీద ఆధారపడాలి. దుఃఖము కలిగినప్పుడు దేవుని మీద ఆధారపడాలి. తగ్గింపు కలిగి ఉండి దేవుని మీద ఆధారపడాలి. కాబట్టి ప్రతి విషయంలో మారు మనసు పొందడానికి దేవుని మీద ఆధారపడాలి. విచారము పోగొట్టుకోవడానికి దేవుని మీద ఆధారపడాలి. గోనెపట్ట అంటే ఆనుకోవడం లేదా ఆధారపడడం. కాబట్టి ఈరోజు దేవుని వాక్యాన్ని వింటున్న వాళ్ళారా, ప్రతి విషయంలో దేవుని మీద ఆనుకోనండి లేదా దేవునిపై ఆధారపడదాం.